ఏపీలో congress party తరఫున పోటీ చేసేందుకు కూడా చాలామంది దరఖాస్తు చేసుకున్నారు, ఏది ఎమ్మెల్యేలుగా, ఎంపీ అభ్యర్థులుగా. అయితే ఈ ఊపంతా షర్మిల పీసీసీ అధ్యక్షురాలైన తర్వాతే వచ్చింది అని ఒక వర్గం ప్రచారం చేస్తుంది కాంగ్రెస్ పార్టీలో. కాకపోతే ఇందుకు కాదు వాళ్ళంతా వస్తున్నది, congress party పోటీ చేసే తన అభ్యర్థులకి భారీగా ఈసారి ఫండింగ్ సమకూరుస్తుంది. తెలంగాణలో congress party అధికారంలో ఉంది కాబట్టి, అక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి తోటి తెలుగు రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేసేందుకు అక్కడ నుంచి డబ్బులు భారీగా వస్తాయి, అందుకే ధైర్యంగా చాలామంది దరఖాస్తు చేసుకున్నారు అన్న ఒక ప్రచారం కూడా నడిచింది. తొలుత ఎమ్మెల్యే అభ్యర్థులకు రెండు కోట్ల రూపాయల వరకు పార్టీ ఫండింగ్ అందుతుంది అన్న ఒక ప్రచారం అంతర్గతంగా జరిగింది. కానీ ఆ తర్వాత దాన్ని యాభై లక్షల రూపాయల వరకు మాత్రమే సర్దుబాటు చేయగలుగుతారు అని పార్టీలో నాయకులు చెప్పినట్టు కూడా మరో ప్రచారం నడిచింది. అయితే ఇప్పుడు Rahul gandhi, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే వీరు ముగ్గురు దాదాపు congress party ఆర్థికంగా చేతులెత్తేసింది అన్నట్టుగా ఒక మీడియా సమావేశం నిర్వహించారు ఢిల్లీలో. నెల రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఖాతాలన్నీ, బ్యాంకు ఖాతాలన్నీ ఫ్రీజ్ చేసేశారు, తమ దగ్గర డబ్బులే లేవని Rahul gandhi మీడియా సమావేశంలో చెప్పారు. విమాన ప్రయాణాలకు కాదు కదా, కనీసం రైల్వే టికెట్లు కొనేందుకు కూడా మా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, ప్రచారానికి వాహనాలను కూడా బుక్ చేసుకోలేకపోతున్నాం, కేవలం పద్నాలుగు లక్షల రూపాయలకు సంబంధించిన వివాదంలో మొత్తం అకౌంట్లన్నీ ఫ్రీజ్ చేశారు, రెండు వందల కోట్ల రూపాయలు జరిమానా వేశారు, ప్రధాని నరేంద్ర modi ఒక క్రిమినల్ నేరానికి పాల్పడుతున్నారు అని కూడా Rahul gandhi చెప్పారు. సో ఆయన చెప్తున్నారు క్లియర్గా, అభ్యర్థులకు ఇచ్చిన ఇవ్వడానికి డబ్బులు కూడా తమ దగ్గర లేవు, అభ్యర్థుల్ని ఆదుకోవడానికి డబ్బులు లేవు, విమాన టికెట్లు కొనేందుకు లేదు, రైల్వే టికెట్లు కొనేందుకు కూడా డబ్బులు లేవు, ప్రచార వాహనాన్ని బుక్ చేసుకోలేకపోతున్నామని చెప్పారు. సో ఓవరాల్గా congress party దేశవ్యాప్తంగా అయితే ఆ పార్టీ ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది అన్నదైతే అర్థమవుతుంది. బ్యాంక్ అకౌంట్లు కూడా ఫ్రీజ్ అయ్యాయి కాబట్టి. ఈ నేపథ్యంలో congress party ఇక తమకున్న నిధుల్ని ఎక్కడైనా సర్దుబాటు అయ్యే నిధుల్ని, అంటే తెలంగాణలో అధికారంలో ఉన్నారు, కర్ణాటకలో అధికారంలో ఉన్నారు, ఇలాంటి రాష్ట్రాల నుండి సర్దుబాటు అయ్యే నిధులను ఎక్కడైతే ఎక్కువగా గెలుపు అవకాశాలు అంతో ఇంతో ఉంటాయో అక్కడ మాత్రమే ఖర్చు చేసేందుకు ఇక ప్రాధాన్యత ఇవ్వచ్చు. ఏపీ లాంటి చోట్ల ఫండింగ్ అన్నది ఇక దాదాపు రాకపోవచ్చు అన్న ప్రచారం కూడా నడుస్తుంది. ఎందుకంటే ఏపీలో ఎంత ఫండింగ్ ఇచ్చినా, యాభై లక్షలు ఇచ్చినా, రెండు కోట్లు ఇచ్చినా, ఎంత ఇచ్చినా కూడా అక్కడ గెలవడానికైతే అవకాశం లేదు, దాదాపు శూన్యం. డిపాజిట్ల వరకు పోరాడగలుగుతారో ఏమో. కాబట్టి అలాంటి చోట డబ్బు డబ్బుల్ని ఖర్చు పెట్టి వృధా చేసుకోవడం కంటే ఎక్కడైనా కాస్త గెలుపు అవకాశాలు ఉన్న రాష్ట్రాలకి తమ ఫండింగ్ను congress party మళ్లించే అవకాశం ఉంటుంది. సో ఈ పరిస్థితుల్లో బ్యాంక్ అకౌంట్లన్నీ ఫ్రీజ్ అయ్యాయి, వందల కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా లేకుండా పోయిందని కాంగ్రెస్ నాయకత్వమే చూపుతోంది. కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్లను ఫ్రీజ్ అలాగే కొనసాగితే మాత్రం congress party మరింత ఆర్థికంగా ఇబ్బందులు పడడం సహజం. దాంతోపాటు ఇలా ఏపీ లాంటి గెలిచినా పోటీ చేసినా గెలిచే అవకాశం లేని రాష్ట్రాలకి ఫండింగ్ అనేది ఆ పార్టీ తరఫున మరింత తక్కువగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది.